తయ్యకు తద్ధిమి తీసేయ్. ఏడు కొండలెక్కి చూడరా ఒరే నాయన, కొండ కాదు వైకుంఠమురా.
ఆ ఏడు కొండలెక్కి చూడరా నాయన, కొండ కాదు వైకుంఠమురా.
ఆ ఏడు కొండలెక్కి చూడరా ఒరే నాయన, కొండ కాదు వైకుంఠమురా.
ఆ ఏడు కొండలెక్కి చూడరా ఓ నాయన, కొండ కాదు వైకుంఠమురా.
ఓ నాయన, కొండ కాదు వైకుంఠమురా.
నాయన, కొండ కాదు వైకుంఠమురా.
ఆ కొండంటే కొండ కాదు బంగారు కొండరా.
కొండ అంటే కొండ కాదు బంగారు కొండరా.
కొండంటే కొండ కాదు బంగారు కొండరా.
కొండ అంటే కొండ కాదు బంగారు కొండరా.
ఏడు కొండ లెక్కి చూడరా ఒరే నాయన, కొండ కాదు వైకుంఠమురా.
ఆ ఏడు కొండలెక్కి చూడరా వరనాయన, కొండ కాదు వైకుంఠమురా.
ఆ సిరులు బోలు భలే కొండరా, శ్రీనివాసుడుండే కొండరా.
నాయన నాయన,
ఆ స్వామిని కళ్ళ చూడరా, నడకలే పొంతులంటారా. హరే రామ హరే కృష్ణ రామ రామ. కొండలెక్కి రుచి చూస్తే జన్మలో మరువలేమో. ఏడు కొండలెక్కి చూడరా
ఓ నాయన, కొండ కాదు వైకుంఠమురా. ఓ నాయన, కొండ కాదు వైకుంఠమురా.
గోవిందని పిలిస్తేను గోవిందని పలుకుతాడురా.
నాయన, నాయన,
వడ్డీ కాసులవాడురా, వడ్డీ వడ్డీ గుంజుతాడురా.
నాయన, ఓ నాయన,
ఆ గోవిందని పిలిస్తేను గోవిందని పలుకుతాడురా. హరే రామ హరే కృష్ణ రామ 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 రామ. వడ్డీ కాసులవాడురా, వడ్డీ వడ్డీ గుంజుతాడురా.
ఓ నాయన, నాయన,
అసలు లేదు అంటే నువ్వు చిరునవ్వు నవ్వుతాడు.
ఏడు కొండలెక్కి చూడరా ఓ నాయన, కొండ కాదు వైకుంఠమురా. ఓ నాయన, కొండ కాదు వైకుంఠమురా.
ఆ ఏ చేత రావాలన్నా స్వామి పిలుపు కావాలిరా.
నాయన, నాయన,
ఏ చేత రావాలన్నా స్వామి పిలుపు కావాలిరా.
నాయన, నాయన,
ఎంత పెద్ద చదువులు ఉన్నా చక్రవర్తి తామై ఉన్నా కోట్లకు పరిగెత్తి ఉన్నా కోటీశ్వరుడైన గాని స్వామి ముందు పేదవాడే.
నాయన, నాయన, నాయన,
ఏడుకొండ
ఏడు కొండ ఏడు ఎక్కి చూడరా
ఆ తిరుమల కొండ చూడరా, శేషాద్రి కొండ చూడరా, ఆ కొండ చూడరా, ఆ వృషభాద్రి కొండ చూడరా. హరే రామ, హరే కృష్ణ, హరే హేతనందే. తత్తులు జనంతై, తత్తులు జనతై. అయ్యప్ప పద్యం.